వృషభ రాశి వారికి సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. సుడి తిరగబోతోంది, పట్టిందల్లా కూడా బంగారమే కాబోతోంది. కానీ ఈ వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారు. ఆ వ్యక్తి ఎవరో మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలన్నమాట. ఎందుకంటే దైవ సంకల్పం మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దైవానుగ్రహం లేనిది కూడా ఏది జరగదు. ఆ వ్యక్తి యొక్క అంటే ఆ వ్యక్తి ద్వారా మీకు జీవితంలో జరిగేది తెలుసుకుంటే ముందుగానే జరగబోయే నష్టం నుంచి మీరు బయటపడవచ్చు అన్న ఉద్దేశంతో భగవంతుడు ఈ వీడియో మీ కంట పడేలా చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకున్నట్లయితే వీరు వ్యక్తిగతంగా ఎదుటి వారికి కనిపించే విషయంలో ఏ విధంగా ఉంటారు అంటే కనుక, అబ్బా చక్కగా వీరు మంచి పద్ధతైన వాళ్ళు, చాలా చక్కటి ప్రవర్తన కలిగిన వారు, చాలా చక్కగా ఇంట్లో చెప్పిన మాట వినేవాళ్ళు, చాలా మంచి క్రమశిక్షణతో ఉండేవాళ్ళు అన్నట్లుగా చూసేవారికి కనిపిస్తారు. మరి అదేంటి మేము మంచి వాళ్ళం కాదా, మేము క్రమశిక్షణతో ఉండలేదా అన్న మాటకి వస్తే కనుక వృషభ రాశి వారికి కొంచెం మీకు బాధగా మనసుకి అనిపించినప్పటికీ కూడాను కొన్ని వాస్తవాలు అనేవి చెప్పుకోవాలి. కాబట్టి వృషభ రాశి వారు వారి మనసుకి మీకు ఎస్ అని చెప్పి అనిపిస్తే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి, నో అని చెప్పి అనిపిస్తే నో అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మన గురించి మనము కొన్ని కొన్ని అంగీకరించలేకపోతాము, అవి మన మనసుకి కష్టాన్ని అనిపిస్తాయి. ఎందుకంటే కనుక ఉన్నమాట అంటే ఉలికెక్కువ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా అన్నమాట. కానీ నీతిగా నిజాయితీగా ఎవరైతే ఉన్న మాటని ఒప్పుకుంటారో వాళ్ళు చాలా చాలా ధైర్యవంతులు అనమాట. ఈ యొక్క ప్రపంచంలో ఎవరైతే ధైర్యవంతులు వారి దగ్గర అన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటని ఎస్ అయితే ఎస్ అని చెప్పి కామెంట్ పెట్టండి, నో అయితే నో అని చెప్పి కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఎన్నో రకాలుగా వృషభ రాశి వారి గురించి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందనమాట. వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి కూడాను ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు అనేవి అనుభవించారనమాట. వీరి యొక్క మనసుకి ఏ రోజు కూడా వారి స్వార్థం కోసం వారు ఏది కూడా ఆలోచించుకొని ఉండరు. ఎప్పుడూ కూడా అయ్యో నా కుటుంబం, నా కుటుంబం బాధ్యతలు నేనే చూసుకోవాలి కదా అని చెప్పి ఎక్కువగా కుటుంబం కోసము, తల్లిదండ్రుల కోసము, లేదా తోడబుట్టిన వాళ్ళ కోసము, తోడబుట్టిన వాళ్ళ యొక్క పిల్లల కోసం కూడా చివరికి వీరు చాలా వరకు శ్రమను చేసి ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. వీరి యొక్క ఆదాయం మీదనే దాదాపుగా కుటుంబాన్ని చాలా వరకు కూడా ఒడ్డున వేశారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరి యొక్క పెళ్ళి. ఈ యొక్క పెళ్ళితోటి వీరికి ఒక రకమైన సంతోషాలు, కొన్ని రకాలుగా అదృష్టాలు అనేవి కలిసి వచ్చినప్పటికీ కూడాను వీరి యొక్క అమ్మగారి వైపు నుంచి, అంటే వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా మగవాళ్ళని మనం గమనించినట్లయితే కనుక అమ్మగారి వైపు నుంచి కొన్ని రకాలుగా ఇబ్బందులు అనేవి ఎదురవటం అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే గతంలో వీరి యొక్క ప్రతి రూపాయి కూడా అమ్మగారి చేతిలో పెట్టేవారనమాట. కానీ ఎప్పుడైతే వివాహం జరిగిందో, భార్య అనే వ్యక్తి ఎప్పుడైతే వీరి యొక్క జీవితంలోకి అడుగు పెట్టిందో వీరి కోసం కొన్ని ఖర్చులు, వీరి కోసం వీరికి పుట్టబోయే పిల్లల కోసం కొన్ని ఖర్చులు, మళ్ళీ ఈ యొక్క ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని ఖర్చులు వాడుకోవటం, ఇటువంటివన్నీ కూడా కొన్ని వారికి నచ్చకపోవడం వల్ల కొన్ని అంటే కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి అన్నమాట. అవి కూడా చిన్న చిన్నయే, కానీ అన్నింటినీ కూడా మేనేజ్ చేసుకున్నప్పటికీ కూడాను ఏదో మనస్సులో ఒక ప్రశాంతత లేనితనము, ఒక అలజడి తత్వాన్ని కూడా వృషభ రాశి వారు అనుభవించి ఉంటారనమాట. ఇక ఇటు ఆడవారి గురించి చెప్పుకున్నా కూడాను ఎన్నో బాధల వల్ల, ఎన్నో సమస్యల వల్ల, చిన్న చిన్న సంతోషాల కోసం, చిన్న చిన్న ఆనందాల కోసం కొంచెం రాంగ్ రూట్ వైపుకి అడుగు పెట్టడం. అంటే ఇప్పుడు పెళ్లి కాని అమ్మాయిలని మనం చూసుకున్నట్లయితే కనుక కొంచెం అబ్బాయిలతో మాట్లాడటం, అబ్బాయిలతో ప్రేమ అనే పేరుతోటి అబ్బాయిలతో కొంచెం ఎక్కువగా క్లోజ్గా మాట్లాడటము, అట్లా వారి యొక్క ఆనందాన్ని వెతుక్కోవడము, ఇటువంటివన్నీ కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా అటు అబ్బాయిల విషయానికి వస్తేనేమో కొంచెం అంటే మరీ మితిమించి మద్యపానానికి వ్యసనపరులు అని చెప్పి చెప్పలేం, కానీ వారి యొక్క కష్టాలు బాధలు అనేవి కాస్తంత మర్చిపోయి కొంచెం ఆ ఒత్తిడిని తగ్గించుకోవడానికి అప్పుడప్పుడు ఒక పెగ్గేస్తారని మాత్రం చెప్పుకోవచ్చు అనమాట మగవాళ్ళ విషయానికి వస్తే. ఇది మాత్రం మీరు ఒప్పుకోవాల్సిన నిజం. వృషభ రాశి వారికి వందలో ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మందికి ఈ అలవాటైతే ఉంది. మరి ఇది తప్ప ఒప్ప, దీనివల్ల ఏదైనా నష్టాల లాభాల అన్న విషయానికి వస్తే వృషభ రాశి వారి వ్యక్తిత్వం అనేది చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం అండి. స్నేహం కోసం ప్రాణం ఇస్తారు. స్నేహితుల కోసం ఒక రకంగా చెప్పాలి అంటే ఇంట్లో వారిని కూడా ఎదిరిస్తారు. వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఏం చేయటానికైనా కానీ సిద్ధపడతారనమాట. అటువంటి స్నేహితులు కూడా వీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో అదే విధంగా వారి యొక్క ఆలోచన కూడా ఉంటే బాగుంటుంది. కానీ ఈ స్నేహం అనే ముసుగుతోటి వీరిని వృషభ రాశి వారిని తొక్కేయాలి అని చెప్పి చాలామంది కూడా చూస్తూ ఉన్నారనమాట. ఎలాగైనా కానీ వీరి యొక్క లాభాలని మనం నాశనం చేయాలి, వీరిని చెడ్డదారిలో పెట్టాలి, వీరికి మద్యాన్ని ఇంకాస్త ఎక్కువగా అలవాటు చేయాలి, వీరికి మద్యానికి బానిసయ్యేటట్లుగా చేయాలి, కుటుంబం మీద శ్రద్ధను తగ్గించాలి, భార్యా బిడ్డల మీద గౌరవాన్ని తగ్గించాలి, వీరికి వీరి స్వంత లాభాలు చూసుకోవడం, వీరి యొక్క స్వార్థాన్ని చూసుకోవడం. అంటే ఫ్రెండ్స్ మాటలు ఏ విధంగా ఉంటాయంటే కనుక, అరే వారమంతా కూడా కష్టపడతావు కదా నువ్వు, వారంలో ఒక్కరోజు ఆదివారం వస్తుంది, ఈరోజు తాగితే తప్పేంటి, తాగు, మీ ఆవిడ ఏదన్నా అంటుందని నువ్వు భయపడుతున్నావా, లేకపోతే ఇంకెవరన్నా ఏమన్నా అనుకుంటారని చెప్పి భయపడుతున్నావా, అంత దమ్ము ధైర్యం లేనోడివేంట్రా నువ్వు అని చెప్పి ఇలా రెచ్చగొడతారనమాట. ఈ యొక్క రెచ్చగొట్టే మాటల వల్ల ఈ వృషభ రాశి వారు వాటిని ఛాలెంజ్గా తీసుకొని నాకు భయం ఏంటి అని చెప్పి వీరు ఒక అడుగు ముందుకు వేసి మద్యాన్ని తాగటం, దానివల్ల కుటుంబంలో కలహాలు అనేవి ఏర్పడడం, గొడవలు అనేవి జరగడం, ఇటువంటివన్నీ కూడా వీరి యొక్క జీవితంలో ఒక సహజంగా అలవాటైపోతూ ఉంటాయి, అలవాటైపోయాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పుడూ కూడా కుటుంబ కలహాలు ఉండటం అనేది కుటుంబానికి మంచిది కాదు, అరిష్టం. పిల్లల యొక్క ఎదుగుదల మీద ప్రభావం చూపిస్తుంది, పిల్లల యొక్క మైండ్ సెట్ మీద ప్రభావం చూపిస్తుంది, వారి యొక్క మనస్తత్వం అనేది దెబ్బతినేలా చూస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు తెలుసు మీరు మంచివాళ్ళు, చాలా అంటే చాలా మంచివారు, ఎంతో కష్టపడి పైకొచ్చిన వ్యక్తులలో మీరు కూడా ఒకరు. మీకంటూ సమాజంలో ఒక గుర్తింపును తెచ్చుకున్నారు, ఒక గౌరవాన్ని ఏర్పరచుకున్నారు, కొన్ని ప్రాపర్టీస్ అనేవి ఎంతో రెక్కల కష్టం మీద మీరు సంపాదించుకున్నారు. అవన్నీ కూడా నిలబడాలి అంటే రేపటి రోజున మీరు మీ యొక్క కాళ్ళ మీద ఇప్పుడు ఏ స్థితిలో అయితే ఉన్నారో అంతకంటే గొప్ప స్థాయిలో ఉండగలగాలి. అలా మెట్టు మెట్టు ఎదుగుతా వస్తున్న ఈ సమయంలో మీకంటూ ఉన్న స్నేహితుల రూపంలో స్నేహితుల ముసుగు వేసుకొని ఉన్న వాళ్ళల్లో, ఇక్కడ అందరి గురించి చెప్పట్లేదు, మీకు తెలుస్తుంది ఎవరైతే మిమ్మల్ని ఈ మద్యం తాగమని ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే చెడు పనులు చేయమని చెప్పి ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే కుటుంబాన్ని దూరం చేసుకోమని చెప్పి చెప్తున్నారో, ఇండైరెక్ట్గా చెప్తున్నారో, కాస్త వారిని గ్రహించండి, వారిని దూరం పెట్టేసేయండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, అవునా కాదా? అవునంటే మీరు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి కింద కామెంట్లో కామెంట్స్లో ఖచ్చితంగా ఆ మాటని టైప్ చేయండి. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం ఉంటే మన దగ్గరికి డబ్బు వస్తుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి డబ్బుని సంపాదించుకోవచ్చు, మన శరీరం దానికి సహకరిస్తుందన్నమాట.
ఆరోగ్యం ఉంటే ఏ పనైనా చేసుకోవచ్చు. రూపాయిదేముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఆరోగ్యం ఒక్కసారి కనుక దెబ్బ తిని తినింది అంటే కనుక మళ్ళీ మన చేతుల్లోకి తీసుకురావడం అనేది చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మీకు ఇదంతా కూడా సోదిలాగా అనిపించవచ్చు, కానీ వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరుగుతున్న అక్షర సత్యం అన్నమాట ఇది. కొన్ని రకాలు అంటే కొన్ని రకాల కొన్ని చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో వివరించడం అయితే జరిగింది మీకోసం, మీ మంచి కోసం. మీది ఇది మీ చెవిన పడింది అంటే దయచేసి పెడచెవిన పెట్టకండి. భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉంటుంది. దానికి కారణం కూడా మీ యొక్క మంచితనం, మీ యొక్క మంచి మనస్సు, మీకు ఎప్పుడూ కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో మీ యొక్క ప్రతి కష్టానికి ఒక విలువ ఏర్పడాలి. మీరు చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. మీరు కష్టపడి చేసే పనిలో కూడా ఆ కష్టాన్ని దోచుకోవాలి అని చెప్పి మీ కుటుంబ సభ్యులే ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇది అవునా కాదా అది కూడా చెప్పండి నాకు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటూ మిమ్మల్ని ఒంటరిగా నిలబెడుతూ ఉంటారనమాట. ఎప్పటికప్పుడు మీరు నా వాళ్ళు, నా మనుషులు, నా రక్త సంబంధికులు అని చెప్పి మీరు అనుకున్నప్పటికీ కూడాను వారు మాత్రం మీ వెనుక ఉండే మీ చేత గడిపించుకునే అవసరాన్ని, మీ డబ్బుని మాత్రమే చూస్తారే తప్ప పర్టికులర్గా మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎవ్వరూ కూడా ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటికైనా గ్రహించండి. మొదటగా మీ భార్య బిడ్డలు మీకు చాలా చాలా ముఖ్యం. మీ యొక్క తల్లిదండ్రులు మీకు చాలా చాలా ముఖ్యం. కాబట్టి వారు ఏం చెప్తున్నారు, వారు చెప్పే మాట దేనికోసం చెప్తున్నారు, మీ మంచి కోసమే చెప్తున్నారా, పెడచెవిన పెట్టకుండా నేను ఆలకిస్తున్నానా వాటిని, ఆ యొక్క మార్గంలో నేను అడుగు వేస్తున్నానా, ఏదైనా కూడా వీళ్ళు నా కుటుంబకులు నా క్షేమం కోరుకునే వాళ్ళే కదా అని చెప్పి ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. కానీ ఇతని వల్ల మాత్రం మీరు చాలా చాలా నష్టపోతారు. ఆ అతను ఎవరు అంటే కనుక వి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా అన్నమాట. ఈ వి అనే అక్షరం వ్యక్తి పురుషుడు, అది కూడా అతను స్నేహం అనే పేరుతో మిమ్మల్ని ఎక్కడికక్కడ నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. వారు మిమ్మల్ని మద్యానికి బానిస చేయాలి అని చెప్పి చూస్తున్నారు మగవారైతే. ఆడవారైతే కనుక మిమ్మల్ని వాడుకొని వదిలేయాలి అని చెప్పి చూస్తున్నారు. మీరేమో అతి మంచితనం పోయి నా స్నేహితులే కదా అన్న ఆ ఇదిలో మీరు భ్రమపడుతూ ఉన్నారు. దానివల్ల మీకు నష్టమే తప్ప లాభం ఉండదు. కాబట్టి వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. వారు చెప్పే ప్రతి మాటకి కూడా తల ఆడించవద్దు. ప్రతి దానికి కూడా ఎస్ ఎస్ అంటే సరే సరే అని చెప్పి చెప్పడం కాదు. కొన్ని కొన్నిసార్లు ఆహా లేదు ఇప్పుడు కాదు తర్వాత చూద్దాంలే అనే మాటలు కూడా వారితో చెప్పడం వల్ల మీ జీవితంలో చాలా చాలా అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మీరు వినబోతున్న రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఇందులో మొదటి అదృష్టం, మొట్టమొదటిగా మీ జీవితంలో మీ యొక్క వైఫ్ అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో, ఇటు అమ్మాయిలకైతే కనుక మగవారు, అబ్బాయిలకైతే కనుక ఆడవారు, లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారి వల్ల మీకు అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది. ఇది అక్షర సత్యం. ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్ పార్ట్నర్ మాటలు మీరు వందకి వంద శాతం కనుక మీరు వినగలిగితే మీ జీవితంలో మీరు చేస్తున్న వ్యాపారంలో కూడా ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం లాభాలతోటి దూసుకు వెళ్తారు మీరు. ఇది మాత్రం జరిగి తీరుతుంది. ఒక్క నెల రోజులు మీరు ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులు చూసి చాలా చాలా సంతోషపడతారు. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీరు కొంత అంటే వేరే వారి దగ్గర నుంచి డబ్బు అనేది మీరు ఆ గతంలో ఇచ్చి వారి దగ్గర నుంచి రాబట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను వారి దగ్గర నుంచి మీకు ధనం అనేది రాకుండా ప్రతిసారి కూడా వారు తర్వాత ఇద్దాంలే, తర్వాత ఇస్తాము, ఈ టైంకి ఇస్తాము, ఆ టైంకి ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని మోసగిస్తూనే వస్తున్నారు. కానీ ఆ ధనం అనేది ఇప్పుడు వారే స్వయంగా మీ దగ్గరికి వచ్చి మీ డబ్బు మీ చేతిలో పెట్టే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క డబ్బు మీ చేతికి అందిన మరుక్షణం అనేది నిజంగా నా అదృష్టం బాగుంది, నా సొమ్ము నా చేతికి వచ్చింది అని చెప్పి మీరు చాలా చాలా సంతోషపడతారనమాట. ఈ రెండు అదృష్టాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయి. ఈ రెండు అదృష్టాల వల్ల నిజంగా మీ సుడి తిరుగుతుందన్నమాట. అంతేకాకుండా వృషభ రాశి వారికి అనుకూలమైన సమయం కూడా కలిసి వచ్చే టైం అయితే మొదలైంది. ఏదైనా వ్యాపారాలు చేసుకునే వారికి కానీ, ఉద్యోగాలు చేసుకునే వారికి కానీ, లేదంటే కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనే ఆలోచన వచ్చి అది మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకి కానీ ఇది నిజంగా సరైన సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఏ మాత్రం కూడా ఆలోచన అనేదే లేకుండా హ్యాపీగా మీరైతే ప్రయత్నించండి. దాంట్లో మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా చాలా చాలా అనుకూలత అయితే కనిపిస్తుంది. చాలా అనుకూలమైన అవకాశాలు కనిపిస్తాయి. రూపాయి పెట్టిన దగ్గర ఒక అర్ధ రూపాయి లాభాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, ఒకరికి ఒకరు మనసు అనేది కుదరకపోవడం, ఒకరి మాట ఒకరు పెడచెవిన పెట్టడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వృషభ రాశి వారే కాస్త తగ్గండి, కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు మీతో ఒక ఇరవై సంవత్సరాలు వారు తల్లిదండ్రుల దగ్గర పెరిగొచ్చినప్పటికీ కూడాను మిగతా ఎనభై సంవత్సరాలు మీతో జీవితాన్ని పంచుకోవడానికి వచ్చారు. వారు వారు ఏ చెప్పినా కూడా మీ మంచి కోసమే అని చెప్పి గ్రహించండి. అప్పుడప్పుడు వారి మాటలు వినే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు చాలా రకాలుగా కలుసుబాటు ఉంటుంది. కుటుంబంలో కూడా కొన్ని రకాలైన కలహాలు అనేవి తగ్గుతాయి. ఇక సంతాన పరంగా చాలా బాగుంటుందండి. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ మూడు రోజుల్లో పెద్ద పెద్ద ప్రయాణాలు ఏమీ ఉండవన్నమాట. వృషభ రాశి వారికి కొంచెం నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి నరఘోష తగ్గించుకోవడం కోసం ప్రతి నెలలో వచ్చే ఒక గురువారం రోజు ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు కానీ, అమ్మవారి యొక్క శక్తి కుంకుమని కానీ, సింధూరాన్ని కానీ, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ, లేదంటే పరమేశ్వరుని యొక్క విభూతిని కానీ ధరించి బయటికి వెళ్ళడం చాలా చాలా ఉత్తమం అన్నమాట. దీనివల్ల ఆ దృష్టి దోషం అనేది ఆ బొట్టు ద్వారా వెళ్ళిపోతుందన్నమాట. ఇక బయటికి ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయని జేబులో వేసుకొని వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసి దూరంగా ఆ నిమ్మకాయని విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. ప్రతి శనివారం కూడా ఆ శనేశ్వరునికి తైలాభిషేకం చేయండి. కుజుడికి వచ్చేసేసి మీరు అంటే ఏదైనా కానీ నైవేద్యాన్ని అంటే నువ్వులు కానీ ఇట్లా నైవేద్యాన్ని సమర్పించడం, గోమాతకి పూజ చేసుకోవడం, గోమాతకి పెసలు నానపెట్టిన పెసలు తినిపించడము, ఒక పది గంటలు ఎనిమిది గంటలు నానాల పెసలు కూడా బెల్లంతో కలిపి తినిపించడము, లేదంటే కూరగాయలు తినిపించడం వల్ల కూడా మీకున్న దోషాలు అనేవి చాలా చాలా వరకు తగ్గుముఖం పడతాయన్నమాట. మీరు ఎటువంటి కంగారు ఏది పడొద్దు. చక్కగా హ్యాపీగా కుటుంబం చెప్పిన మాట వినుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోండి. కొన్ని కొన్ని మీకు తెలుస్తుంది, మీ మనసు కనిపిస్తుంది, ఇది నేను చేయకూడదు, ఇది నాకు మంచిది కాదు అని చెప్పి. అటువంటివి కొంచెం కష్టంగా అనిపించినప్పటికీ వాటిని మానుకునే ప్రయత్నం చేయండి. వాటి వల్ల మీరు జీవితంలో అద్భుతాలు చూస్తారనమాట. మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా పండబోతోంది. కాబట్టి అనవసరమైన దురలవాట్లతోటి జీవితాన్ని అయితే పాడు చేసుకోవద్దు. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించండి. అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. ఎవరితో ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, స్నేహితులైనా ఎంతవరకు ఎంతవరకు వారితో ఏదైనా పంచుకోవచ్చు అనేవి తెలుసుకొని వారితో బిహేవ్ చేయండి. దానివల్ల మీ యొక్క కుటుంబ గౌరవం కూడా పెరుగుతుంది, మీ గౌరవం కూడా పెరుగుతుంది. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. వృషభ రాశి వారికి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరిని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.